అయిందా? అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva YouTube channel. ఈ రోజు అయితే మనము 9 తారీఖు జరిగినటువంటి 2024లో ఆదివారం ఎద్దుల మార్కెట్కి రావడం జరిగింది. దాదాపుగా ఈ సైజు అంటే 58 నుంచి 61, 62 అంగుళాల గల ఎద్దునైతే ఇక మార్కెట్ తెచ్చినటువంటి యజమానితో అడుగుదాం. అదే విధంగా ఆ యొక్క కొనుగోలు చేసినటువంటి రైతు కూడా ఇక్కడే ఉన్నారు, ఆయన దగ్గర మాట్లాడుతున్నాం. ప్రస్తుతానికైతే ఇది ఎంత ధర చెప్తున్నారు, ఎంత తీసుకున్నారు, పనితీరు అయితే తెలుసుకుందాం.
67,000.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
హనుమంతరెడ్డి, పులివెందుల.
ఈ మొదటి ఎద్దు యజమాని ఎవరండి? ఇప్పుడు తీసుకొచ్చిన వారు వీటికి మార్కెట్కి ఎవరు?
ఈ అది ఎవరు?
మీరేనా? ఈ ఎద్దు యజమాని సజ్జానికి ఎవరు?
మేమే హనుమంతరెడ్డి.
మీ పేరు? ఇది ఒక్కటే తీసుకున్నారా, డబల్ తీసుకున్నారా?
ఒకటే తీసుకున్నాం మేము.
జత ఎంత తీసుకున్నారు?
80,000 దాకా కొనేది.
బేరం ఏం చెప్పినారు ఇక్కడ మార్కెట్లో?
ఇప్పుడు 80 చెప్పినాం, చెప్పడం 67కి ఇచ్చేసినాం.
ఇచ్చేసినారా? ఓకే. ఇలాంటి సైజు గల మీ దగ్గర ఉంటాయా?
లేవు దాని జతగా.
లేవు, ఇది ఒకటే ఉంది. ఇప్పుడు ఈ ఎద్దు యజమాని ఎవరండి తీసుకున్న వాళ్ళు?
అదే.
మీరేనా? ఓకే, ఇట్రా నువ్వు ఆడే ఉండు, ఆడికే పో, ఆడే బాగున్నట్లు వాస్తవానికి. ఓకే, నమస్కారం.
నమస్కారం.
మీ పేరు?
ఈరన్న.
ఈయన ఎక్కడి నుంచి వచ్చారు?
రాకెట్ల నుండి వచ్చాము.
రాకెట్ల. ఊరి పేరు రాకెట్ల?
ఊరి పేరే రాకెట్ల.
ఈ రాకెట్ల
లేదు, ఊరి పేరే రాకెట్ల, పై రాకెట్ కాదు.
అవునా? ఓకే. పక్కన మండలం ఏది వస్తుంది మీకు?
ఉరుకొండ మండలం, అనంతపురం జిల్లా.
ఉరుకొండ మండలం, రాకెట్ల గ్రామం, అనంతపురం జిల్లా. ఈ ఎద్దు మరి ఇంత పెద్ద సైజు ఉంది కదా, దీనికి జత ఉందా మీ దగ్గర?
ఇంటి దగ్గర ఉంది.
ఇంటి దగ్గర ఉందే.
ఉండదు,
మరి అది జతనే సింగల్ ఉందా?
సింగలే ఉంది అది.
సింగల్ అనే ఉందా? మరి దాదాపు మీకు ఇంటికి పోనీ ఎంత వస్తుందో ఖర్చు? ఇది 4000 ఖర్చు.
మాకు 4,000 ఖర్చు వస్తుంది,
అప్పుడు మొత్తం ఎంత వస్తుందండి?
72,000 వస్తుంది.
72,000. మరి దాదాపు మీ ఈ సైజు గలతో మీ జతతో పాటు మీ భూమి ఎన్ని ఎకరాలు సాగు చేద్దాం అనుకున్నారు?
మాకు 50 ఎకరాల సాగు
50 ఎకరాలు. ఈ ఒక్క జత సరిపోతుందా, ఇంకేమైనా ఉన్నాయా?
సరిపోతుంది, సరిపోతుంది.
ఇది ఒక జత. మరి కేవలం ఈ సైజు గలది సేద్య పనులు తీసుకెళ్తారా, బండాకి ఏమన్నా ప్రాక్టీస్కి ఏమైనా?
లేదు, సేద్యం పనులకే.
సేద్య పనులకేనా? మరి దాదాపుగా మీ దగ్గర అంత సేద్యం పనులు చేస్తున్నారు, ఒకే జత పెట్టారా, యంత్రాంగం ఏమైనా ఉందా?
అంతరంగం ఏం లేదు, ఒకే జతే.
ఒకే జత. ఆ జత పాటు మీరు ఎంతమంది సేద్యం చేస్తున్నారు?
మేము బాడీ పెట్టుకుంటాం వేరే కాడి.
అవును, ఎంతమంది మీరు అన్నదమ్ములు ఎంతమంది సేద్యం చేస్తున్నారు?
ఇద్దరే అన్నదమ్ములు.
ఇద్దరు చేస్తున్నారా? ఓకే. ఇప్పుడు మీకు ఎలా ఉంది? ఇది నచ్చింది?
ఎద్దు బాగా నచ్చింది, బాగుంది మాకు.
ఎద్దు నచ్చిందా, మనిషి నచ్చాడా?
ఎద్దు నచ్చింది, మనిషి నచ్చాడు.
మనిషి నచ్చాడా? మరి ఏమైనా ఇంటి దగ్గర నచ్చదు, మనిషి నచ్చకపోతే ఏం చేస్తాం? మనిషి
మనిషి నచ్చకపోతే తోసేస్తాం.
ఏందంట దీనికి గొప్పదమేనా? మరి అన్ని రకాలు చూసారా? మరి మార్కెట్లో కూడా భరోసా అనేది లేదు కదా, ఏ విధంగా చూసి తీసుకున్నారండి?
ఓకే, సంతోషం. ఏదో ఎద్దు సంతోషం చూసి పని కొన్నాం మేము, అంతే.
అంతే అంటారా? ఓకే. ఏమైనా మరి అలా పొలంలో మరి సేద్య పనులు ఏమైనా అలా ఏమైనా పడుకోవడం కానీ వెళ్ళకపోతే అప్పుడు పరిస్థితి ఏంటంటారు?
ఏమో మాకు నచ్చింది కాబట్టి మేము పట్టుకున్నాము.
ఓకే, ఇది సూపర్. మరి ఇది కూడా రైతు చెప్పదగ్గ విషయం అంటే ఆయన ఒక మాట అన్నారు, నచ్చింది కాబట్టి తీసుకున్నాను. అక్కడ వ్యాపారంకి అయితేనేమి ఎవరైనా ఇచ్చిన వాళ్ళు కూడా ఎఫెక్ట్ లేకుండా అట్లా అన్న చెప్పిన విధంగా మంచి మాట చెప్పారు. ఎవరికైనా ఇలా కావాలంటే కూడా పట్టిగా మన అనంతపురం మార్కెట్ లో భరోసా అనేది లేదా ఉందా?
లేదు లేదు, బండి ఒకటే కట్టి చూపించేది.
లేదు. బండి ఒకటే ఇక్కడ చూపిస్తారా? ఓకే. మన వీడియోస్ చూస్తుంటారా?
చూస్తాను, ఎన్నిసార్లు చూసినాం నిన్ను.
దండి సార్లు చూసినారు. ఎంతమంది వచ్చారు మన ఊరు నుంచి?
ఈ యొక్క మేము ఒక 15 మంది వచ్చినాం.
15 మంది వచ్చారు. మరి ఒకసారి దీన్ని నడిపించి చూడండి, చూద్దాం ఎలా ఉంది.
తోలు తట్టుక తట్టుక.
పక్కన అను.
పాడ.
ఏమైనా పొడుస్తుందన్నారా?
ఏం లేదండి, ఏం లేదు.
ఏమంది పిల్లలు.
ఎద్దు పొడుస్తుందన్నారా?
పొడుస్తుంది అన్నారు, అన్నారు.
అన్నారా? ఓకే రైట్, ఇది అనమాట. మరి ఆయన పరిచయమైనా నీకు?
లే కొత్త ఆయన, ఆయన కొత్త ఆయనే.
ఆయన కొత్త ఆయన.